Hello everyone, welcome back to our channel. ఈరోజు చికెన్ పకోడి చేస్తున్నాను. చిన్న వీడియో క్లిప్. చికెన్ తీసుకున్నాము కేజీ, పసుపు కొంచెం, సాల్ట్ అండి తగినంత, కారం, ఇలాచి, యాలకులు, లవంగాలు, కొంచెం జీలకర్ర, ఇట్లా కొంచెం నలగదంపుకున్నానండి. నలగదంచుకొని వేసుకోవాలి. కార్న్ పౌడర్, ఓన్లీ ఇది నా స్టైల్లో చేస్తున్నానండి. మిక్స్ చేసుకుందాం అంతా. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, మర్చిపోయాను. ఒక ఎగ్ బీట్ చేసి వేసుకోవాలి. చెప్పాను కదండి ఇది నా స్టైల్ అని. చికెన్ మసాలా అండ్ ధనియా పొడి అండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక 10 to 15 minutes పక్కన పెట్టుకోవాలి. అంతా అయిపోయింది మిక్సింగు. కొంచెం పక్కన పెట్టుకొని తర్వాత వేసుకుందాము. 15 మినిట్స్ అట్లా వదిలేసిన తర్వాత చేసుకుందాము. ఆయిల్ రెడీగా ఉంది, వేడయ్యింది ఆయిల్, వేసేసుకుందాం.
ఇలా ఎర్రగా అయ్యేదాకా వేపుకోవాలండి. నేను ఫుడ్ కలర్ ఏమీ వేయలేదు, చూడండి న్యాచురల్గా ఉంది. యాక్చువల్లీ ఇది చికెన్ బిర్యానీ కానీ తెచ్చిన చికెన్ అండి, అందుకే బోన్స్ బోన్స్ ఉంది. మీరు తెచ్చుకుంటే పకోడీకి బోన్లెస్ చికెన్ తెచ్చుకోండి, బాగుంటుంది. బిర్యానీ కానీ తెచ్చిన చికెను మా పిల్లలు పకోడీ వేయమంటే వేస్తున్నాను. కరివేపాకు వేసాము, కొంచెం ఫ్రై అవుతుంది. కరివేపాకు ఇలా క్రిస్పీగా కావాలి. ఓకే అండి, రెడీ. కరివేపాకు, లెమన్ అండ్ ఫ్రై చేసిన మిర్చి కూడా వేసాను. బిట్టయ్య, ఇది టేస్ట్ చేసి ఎట్లుందో చెప్పు మామని. నిన్ను కాదు, మామని.
ఓకే అండి, ఫైనలీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే like and share, comment, subscribe చేసుకోండి. చికెన్ మసాలా కర్రీ నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. Thanks to watching.